A P fibre net chairman Jeevi Reddy సంచలన నిర్ణయం తీసుకున్నారు. నాలుగు వందల పది మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. గత వైసీపీ ప్రభుత్వంలో వీరందరినీ అక్రమంగా నియమించినట్టు తెలిపారు జీవీ రెడ్డి. వైసీపీ నేతల సిఫార్సులతో ఈ నియామకాలు జరిగాయన్నారు. అవసరం లేకపోయినా వైసీపీ నేతల ఇంట్లో వంట మనుషులు, డ్రైవర్లను ఫైబర్ నెట్లో ఉద్యోగులుగా నియమించినట్టు తెలిపారు. ఉద్యోగుల తొలగింపు కక్ష సాధింపు చర్య కాదని స్పష్టం చేశారు జీవీ రెడ్డి. త్వరలో మరో రెండు వందల మందిని తొలగిస్తామన్నారు ఆయన. మరోవైపు వ్యూహం సినిమాకు సంబంధించి రామ్ గోపాల్ వర్మకి కోటి పదిహేను లక్షల రూపాయలు అక్రమంగా ఇచ్చారన్నారు. ఆ డబ్బులు తిరిగి చెల్లించాలని నోటీసులు ఇచ్చినట్టుగా తెలిపారు ఆయన. నిర్ణీత సమయంలో డబ్బు తిరిగి చెల్లించకపోతే వర్మపై కేసు పెడతామన్నారు జీవీ రెడ్డి.
చేస్తారు గత గతంలో ఉన్న అధికారులు. సో ఇది ముఖ్య ఉద్దేశం ఈరోజు అందులో భాగంగా ఈ ప్రక్షాళనలో భాగంగా నాలుగు వందల పది మందిని ఈరోజు నాలుగు వందల పది మందిని ఈ సంస్థ నుండి తీయడానికి మేము నిర్ణయించుకోవడం జరిగింది. వీళ్ళంతా ఇప్పుడు దాదాపు కోట్ల రూపాయలు వీళ్ళకి జీతాలు ఇవ్వడం జరిగింది. పోనీ వీళ్ళందరూ వర్క్ చేశారంటే వీళ్ళలో చాలామంది కూడా ఒక ఎమ్మెల్యే ఇంట్లో డ్రైవర్ గాను, ఇంకొక ఎంపీ ఇంట్లో వంట మనిషి గాను ఎక్కడ ఉంటారో తెలియదు, ఆఫీస్కి ఎప్పుడు వస్తారో తెలియదు, అలాంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా రిక్రూట్ అయితే ఒక బాధ్యత అనేది ఉంటుంది. జీతము అక్కడ పని, ఇక్కడ జీతమా, ఎవడిస్తాడు ఈ డబ్బంతా? అంటే ప్రభుత్వ ఖజానాకు మీ ఇష్టం వచ్చినట్టు నష్టపరుస్తారు, ప్రజలు కట్టిన పన్నులు మీ ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళిపోతారు. ఆ రోజున ఎవరైతే దీన్ని అప్రూవ్ చేసి పేమెంట్ చేశారో, శాలరీస్ ఇచ్చారో, అది ఎండీ గారు కావచ్చు, ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, డెఫినెట్గా ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఒక మూడు నాలుగు రోజుల్లో వాళ్ళకు లీగల్ నోటీస్ పంపిస్తాము. We'll ask proper ex show cause notice ఇస్తాము, లీగల్ నోటీస్ ఇస్తాము, we'll ask proper explanation. At the same time recovery చేయడానికి కూడా వెనకాల ఏం మొహమాటం ఏముంది, రికవరీ చేస్తాం. నీ ఇష్టం వచ్చినట్టు శాలరీస్ ఇచ్చేస్తే నువ్వు నీ సొంత మనుషులకి ఇచ్చినవో ఉద్యోగం చేసి ఇచ్చినట్టు ఎలా తెలుస్తుంది మాకు? డెఫినెట్గా పెడతాం. ఆ రోజున ఎండీ గారికి రికవరీ పెడతాము, వసూలు చేస్తాం కూడా. ఎక్కడికి పోతాడు, ఎవడి కోసం కడతాడండి? వర్మ గారి విషయంలో కొల్యూజన్ ఉంది, రాంగోపాల్ కొల్యూజన్ ఉంది, అధికారులు కావచ్చు, ఆయన కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కావచ్చు, ఈ కుట్రలో భాగంగా కొల్లుడయ్యి ఆ డబ్బులు సైఫరింగ్ చేయడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఆ రోజు ఇంకా ఏదో ఒక పదో పదిహేను సినిమాలు ప్లాన్ చేశారంట. ఏది, chandrababu నాయుడు గారికి లోకేష్ గారికి వ్యతిరేకంగా వాళ్ళ క్యారెక్టర్ని కించపరుస్తూ ప్రభుత్వ ధనంతో సినిమాలు తీసి కించపరచాలని కూడా ప్లానింగ్లు ఉందంట. అధికారం మారడంతో కుదరలేదు, డబ్బులు తీసపోయారు. It's a fit case for file F I R, కానీ నేను చేయలేదు. ప్రాపర్ టైం ఇచ్చాను, ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చాను. కొంతమంది అంటున్నారు కోటి పదహైదు లక్షలకే అంత పెద్దలకు నోటీసు పంపిస్తామన్నారండి. అంటే మరి అంత పెద్దలు కోటి పది లక్షలు.